సముద్రంలా లోతైన, గగనంలా విస్తరించిన అజరామరమైన స్నేహబంధాలన్నింటిలో అత్యుత్తమమైనది శ్రీకృష్ణ సుదామ స్నేహం. ఈ స్నేహం సాధారణ బంధం కాదు. ఇది దైవ స్నేహం, నిష్కామ ప్రేమకు ప్రతీక. మధురలో వసుదేవ దేవకుల కుమారుడైన శ్రీకృష్ణుడు తన బాల్యలీలలను గోకులంలో ఆడి అనంత రాక్షసులను సంహరించిన తరువాత యవ్వనానికి చేరుకున్నాడు. వేదాధ్యయనం, ధర్మశాస్త్రాలు నేర్చుకోవడానికి సాందీపని మహర్షి ఆశ్రమంకు వెళ్లాడు. ఆ ఆశ్రమం ప్రఖ్యాతి ఆకాశాన్ని తాకింది. దూర ప్రాంతాల నుండి బ్రాహ్మణ కుమారులు, క్షత్రియులు, వైశ్యులు వచ్చి విద్యాభ్యాసం చేసేవారు. వారిలో ఒకడు సుదాముడు. అతను పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. కాని వినయం, నిజాయితీ, జ్ఞానదాహం అతనిలో ఎక్కువ. కృష్ణుడు తొలిసారి సుదాముని చూశాడు. మెరుస్తున్న కళ్ళు, చిరునవ్వు, సహజసిద్ధమైన వినయం, ఇవన్నీ కృష్ణుని హృదయాన్ని హత్తుకున్నాయి. అలాగే సుదాముడు కృష్ణుని కాంతిమయ రూపాన్ని చూశాడు. సాందీపని ఆశ్రమంలో నియమాలు కఠినమైనవి. ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే లేచి నదిలో స్నానం, తరువాత గాయత్రి జపం, వేద పఠనం, సాయంత్రం సమిధలు సేకరించి గురువు కోసం హవనాలు నిర్వహించడం, యజ్ఞకార్యాలు చేయడం. కృష్ణుడు, సుదాముడు ఎప్పుడూ కలిసే ఉండేవారు. చదువులో ఒకరికి ఒకరు సహాయం చేసేవారు. భోజన సమయంలో ఒకే పాత్ర పంచుకునేవారు. రాత్రివేళలు నక్షత్రాల కింద కూర్చుని జీవిత స్వప్నాల గురించి మాట్లాడుకునేవారు. సుదామునికి ఆహారం తక్కువైనా కృష్ణుడు ఎప్పుడూ తన భాగాన్ని పంచేవాడు. ఒకసారి సాందీపని మహర్షి భార్య వారిని అరణ్యానికి పంపింది. సమిధలు తెచ్చి యజ్ఞానికి సిద్ధం చేయండి అంది. ఇద్దరూ కలిసి అరణ్యంలో సమిధలు సేకరిస్తూ ఉన్నారు. అకస్మాత్తుగా ఆకాశం నల్లగా మారింది. మబ్బులు గర్జించాయి. వర్షం ధారపోయింది. చిన్న వయసులోని వారు వర్షంలో తడిసి వణికిపోయారు. సుదాముడు బలహీనంగా వణికసాగాడు. అప్పుడు కృష్ణుడు తన ఒడిలో సుదాముని కప్పుకున్నాడు. భయపడకు సఖీ, నేను ఉన్నాను అని చెప్పాడు. వర్షం ఆగిపోయిన తరువాత వారు సమిధలను తీసుకుని ఆశ్రమానికి వచ్చారు. సుదాముడు మనసులో అనుకున్నాడు, ఈ కృష్ణుడు నా ప్రాణసఖుడు, నా రక్షకుడు. గురుకుల విద్య పూర్తవుతున్న సమయం. సాందీపని మహర్షి వారిని ఆశీర్వదించాడు. కృష్ణుడు మధురకు తిరిగి వెళ్లడానికి సిద్ధమయ్యాడు. సుదాముడు తన పేదరిక జీవనానికి వెళ్లబోతున్నాడు. వీడ్కోలు సమయంలో వారు ఒకరికి ఒకరు వాగ్దానం చేశారు. ఏ పరిస్థితిలో ఉన్నా మన హృదయాలు ఎప్పటికీ వేరుకావు. కృష్ణుడు అన్నాడు, సఖీ, నీకు ఎప్పుడైనా అవసరం ఉంటే నన్ను గుర్తు చేసుకో, నేను నీ వద్ద ఉంటాను. సుదాముడు జవాబిచ్చాడు, నాకు ఏమీ అవసరం లేదుగాని నీ స్నేహమే నాకు అన్ని. ఈ విధంగా వారి గురుకుల లీలలు ముగిశాయి. కానీ ఆ స్నేహబంధం కాలాన్ని దాటి నిత్యమైనదిగా నిలిచింది.
సాందీపని మహర్షి ఆశ్రమంలో విద్యాభ్యాసం పూర్తయిన తరువాత కృష్ణుడు మధురకు వెళ్లి తన దైవకార్యాలు కొనసాగించాడు. కంసుని సంహరించి తరువాత ద్వారకా రాజ్యాన్ని స్థాపించాడు. ఇక సుదాముడు మాత్రం తన పేద బ్రాహ్మణ జీవితంలోకి తిరిగి వచ్చాడు. అతని స్వభావం నిరాడంబరమైనది. బ్రాహ్మణ ధర్మం పాటిస్తూ జపతపాలు చేస్తూ గడిపేవాడు. కాని జీవనోపాధి దాదాపు లేకుండా పోయింది. దంపతులు బాగా పేదరికంలో మునిగిపోయారు. సుదాముని భార్య పేరు సుశీల. ఆమె భర్త పట్ల భక్తిశ్రద్ధ కలిగిన సతీమణి. వారి ఇంట్లో రోజూ ఆకలి, దరిద్రం తప్ప ఇంకేమీ ఉండేది కాదు. గుడిసె కప్పు పొడిచిపోయింది. బట్టలు చినిగిపోయాయి. పిల్లలు ఆకలితో వణికేవారు. సుదాముడు మాత్రం ఎప్పుడూ సంతృప్తిగా ఉండేవాడు. పేదరికం అనేది శరీరానికి మాత్రమే, మనసు ఎప్పుడూ ధనవంతమై ఉండాలి అని అనుకునేవాడు. కాని భార్యకు భర్త, పిల్లల కష్టాలు తట్టుకోలేనివి అయ్యాయి. ఒకరోజు సుశీల కన్నీళ్లు పెట్టుకుని సుదామునితో ఇలా అంది. ప్రభూ, మనం ఎందుకు ఇంత దారిద్ర్యంలో కష్టపడాలి? నీ స్నేహితుడైన ద్వారకాధిపతి శ్రీకృష్ణుడు భగవంతుడు. ఆయన నీ ప్రాణసఖుడు కదా. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ఒకసారి చెప్పి వస్తే మన దరిద్రం తొలగిపోతుంది. నీవు భిక్ష అడిగినవాడివి కాదు, కాని ఇది నీకోసమే కాదు, నీ పిల్లల కోసం. వారు ఆకలితో వాడిపోతున్నారు. కాబట్టి నీవు కృష్ణుని వద్దకు వెళ్ళి ఏదైనా సహాయం అడగాలి. సుదాముడు ఈ మాటలు విని తల వంచి మౌనంగా కూర్చున్నాడు. సఖుడైన కృష్ణుని వద్దకు లౌకిక లాభం కోసం నేను ఎలా వెళ్తాను? మన స్నేహం స్వచ్ఛమైనది, ఏ ఆశలేని బంధం. నేను భిక్ష కోసం వెళ్ళితే ఆ స్నేహం దెబ్బతింటుందేమో అని తనలో అనుకున్నాడు. అయినా భార్య కన్నీళ్లు తుడుస్తూ ఆమె విజ్ఞప్తిని తిరస్కరించలేక చివరికి ఒప్పుకున్నాడు. భార్య దగ్గర ఏమీ లేకపోయింది. పొరుగింటి వద్దకు వెళ్లి కాస్త అటుకులు భిక్షగా తెచ్చింది. అవి ఒక చిన్న గుడ్డలో కట్టి సుదాముని చేతిలో పెట్టింది. ఈ చిన్న కానుకను నీ సఖుడైన కృష్ణుని వద్దకు తీసుకెళ్ళు. దేవుడికి కానుక విలువ కాదు, మనసు విలువ. ఆయన దానిని సంతోషంగా స్వీకరిస్తారు అని చెప్పింది. సుదాముడు ఆ గుడ్డని తన భుజంపై వేసుకొని మనసులో కృష్ణుని స్మరిస్తూ ద్వారకా దిశగా నడక మొదలుపెట్టాడు. సుదాముడు నడుస్తూనే మనసులో జపం చేసుకుంటూ వెళ్లాడు. దారిలో తన గడిచిన గురుకుల రోజులు గుర్తుచేసుకున్నాడు. కృష్ణుడి చిరునవ్వు, కృష్ణుడి భుజం మీద తలపెట్టి నిద్రపోయిన రోజులు, సమిధల కోసం అడవికి వెళ్లిన రోజులు. ఈ జ్ఞాపకాలతో అతని అలసట తగ్గిపోయింది. చివరికి గంగా, యమునా, సరస్వతీ సంగమాల తీరాలను దాటి ద్వారకానగర ద్వారాల వద్దకు చేరుకున్నాడు. దూరం నుంచే ద్వారకా మహానగరాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. రత్నాల తోరణాలు మెరుస్తున్నాయి. బంగారు గోపురాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. వీధుల్లో సుగంధ ద్రవ్యాల పరిమళం వ్యాపిస్తోంది.
ప్రజలు ఆనందంగా, ధనవంతుల్లా జీవిస్తున్నారు. ఏ తన పాడుబడ్డ గుడ్డ, అలసిన శరీరాన్ని చూసుకుని సుదాముడు తడుముకున్నాడు. నేను ఇక్కడ అడుగుపెట్టగలనా? ఇంత విలాసమయమైన లోకంలో నా స్థానం ఏమిటి అని అనుకున్నాడు. ఇదే స్థాయిలో సుదాముడు ద్వారకా రాజప్రాసాదంలోకి ప్రవేశించబోతున్న సందర్భం. అక్కడే వారి స్నేహకథలోని అత్యంత దివ్యమైన ఘట్టం మొదలవుతుంది. సుదాముడు నడుస్తూ చివరికి ద్వారకా నగర రాజప్రాసాదం గడప వద్దకు చేరుకున్నాడు. అక్కడ బలరాముని సేవకులు, ద్వారపాలకులు నిలబడి ఉన్నారు. మెరుస్తున్న కవచాలు, శోభాయమానమైన ధ్వజాలు, అందరూ మహారాజుకి తగిన అహంభావంతో ఉండగా సుదాముడు తన పాడిపోయిన గుడ్డలతో అక్కడ నిలుచున్నాడు. ద్వారపాలకులు మొదట అనుమానం వ్యక్తం చేశారు. ఈ దరిద్రుడెవరు? ఎందుకు ఇక్కడికి వచ్చాడు? రాజమహలములోకి ఎవరికీ అనుమతి ఇవ్వలేం. సుదాముడు మౌనంగా తల వంచి అన్నాడు, నేను కృష్ణుని గురుకుల సఖుడు, ఆయనను ఒక్కసారి కలవాలని వచ్చాను. ఆ మాట వినగానే సైనికులు ఒకరిని ఒకరు చూసుకున్నారు. వారు ఆ సమాచారం లోపలికి చెప్పగా అది వెంటనే భగవంతుడు శ్రీకృష్ణుని చెవులకు చేరింది. కృష్ణుడు ఆ వార్త విన్న వెంటనే తన సింహాసనం మీద నుంచి లేచిపోయాడు. తన రత్నాల కిరీటం సరిచూడకుండా, పాదుకలు వేసుకోకుండా ఆవేశంతో పరిగెత్తుకుంటూ రాజద్వారం దగ్గరకు వచ్చాడు. అక్కడ సుదాముని పాడిపోయిన వస్త్రాలు, వణుకుతున్న శరీరాన్ని చూసి కృష్ణుని కన్నుల్లో ఆనంద కన్నీళ్లు మెరిశాయి. సఖీ, నా ప్రాణసఖ అని అరిచాడు. కృష్ణుడు ముందుకు దూకి సుదాముని బిగ్గరగా కౌగిలించుకున్నాడు. ఆ కౌగిలిలో రాజమహల విలాసం, ధన సంపదలు, పేదరికం అన్నీ కరిగిపోయాయి. మిగిలింది ఒకటే, స్వచ్ఛమైన స్నేహం. కృష్ణుడు ఆనందభాష్పాలతో సుదాముని భుజాలపై ముఖం పెట్టాడు. సుదాముడు కూడా వణుకుతూ తన బాల్య స్నేహితుని ఆలింగనం పొందాడు. అక్కడి మహారాణులు, సేవకులు ఈ దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. మహారాజు ఇంత గౌరవం ఎవరికి ఇచ్చారు అని ఒకరిని ఒకరు చూసుకున్నారు. కృష్ణుడు సుదాముని చేతిని పట్టుకుని రాజప్రాసాదం లోపలికి తీసుకెళ్లాడు. ఈయన నా ప్రాణసఖుడు, గురుకుల స్నేహితుడు. ఈయనను నేను కంటే మీరు గౌరవించాలి అని రాణి రుక్మిణికి ఆజ్ఞాపించాడు. రుక్మిణి, సత్యభామ, ఇతర రాణులు ఆశ్చర్యంతో సుదాముని చూశారు. ఆయన దరిద్ర దుఃఖముతో క్షీణించిన శరీరాన్ని చూసి ఆ రాణులు కరుణతో నిండిపోయారు. కృష్ణుడు స్వయంగా సుదాముని కాళ్లు కడిగి తూలికతో తుడిచాడు. ఆ దృశ్యం చూసి సుదాముని హృదయం తడిసి ముద్దయింది. సఖుడా, నీవు జగన్నాథుడవు, అయినా నాకోసం ఈ సేవలు చేస్తున్నావు. నేను ఎంత భాగ్యశాలి అని తనలో అనుకున్నాడు. కృష్ణుడు సుదాముని పక్కన కూర్చోబెట్టి ఇలా అన్నాడు. సఖీ, మన గురుకుల రోజులు గుర్తున్నాయా? సమిధలు తెచ్చే సమయంలో వర్షంలో తడిసి వణికిన నిన్ను నేను ఎలా ఒడిలో కప్పుకున్నానో గుర్తుందా?
మనిద్దరం ఒకే పాత్రలో భోజనం పంచుకున్నామో గుర్తుందా? ఈ రోజు అదే స్నేహబంధం మళ్లీ ఈ రాజప్రాసాదంలో మనల్ని కలిపింది. సుదాముడు తలదించుకుని నవ్వుకున్నాడు. కన్నీళ్లు అతని కళ్లనుండి జారాయి. ఇంతలో సుదామునికి గుర్తొచ్చింది, భార్య ఇచ్చిన అటుకులు. అతను చాలా సిగ్గుతో ఆ గుడ్డను వెనుక దాచుకున్నాడు. ఈ విలాసవంతమైన రాజప్రాసాదంలో ఇంత రాణుల మధ్య ఈ అటుకులు ఎట్లా కానుక ఇవ్వగలను అని తనలో అనుకున్నాడు. కృష్ణుడు ఆ సంకోచాన్ని గమనించాడు. తన చేయిని ముందుకు చాచి అన్నాడు, సఖీ, నీవు నాకు ఏమి తెచ్చావో చెప్పు. నాకు కానుక విలువ కాదు, నీ హృదయం విలువ. సుదాముడు సంకోచంగా ఆ గుడ్డను కృష్ణుడికి అందించాడు. కృష్ణుడు గుడ్డ విప్పి చూడగా కొద్దిగా అటుకులు ఉన్నాయి. అతని ముఖంలో ఆనందం ఉప్పొంగింది. సఖీ, ఇది నాకు స్వర్గంలో దొరికే అమృతం కన్నా విలువైనది. ఎందుకంటే నీ భార్య హృదయంతో, నీ చేతులతో వచ్చిన కానుక ఇది అని అన్నాడు. కృష్ణుడు ఒక ముద్ద తీసుకుని తిన్నాడు. అది ఆరగించిన క్షణంలో సుదాముని పేదరికం మొత్తం కరిగిపోయింది. రుక్మిణి చేతిని ఆపింది. ప్రభూ, ఒక్క ముద్దతోనే లోకంలోని సంపదలన్నీ ఈ బ్రాహ్మణుని గృహంలోకి చేరతాయి. మరొక ముద్ద తింటే స్వర్గం మొత్తం ఖాళీ అయిపోతుంది. కృష్ణుడు నవ్వుతూ ఆపేశాడు. సుదాముడు మాత్రం ఈ దివ్యరహస్యం ఏమీ గ్రహించలేదు. తన కానుకను తక్కువగా భావించి, నేను కృష్ణునికి ఏమిచ్చాను అని సంకోచంతో నిద్రపోయాడు. కాని కృష్ణుడు మాత్రం తన సఖుడిని చూసి సంతోషంతో నిండిపోయాడు. అతనికి తెలుసు, స్నేహం అనేది ధనం, విలాసం, పేదరికం అన్నింటికీ అతీతం. కొన్ని రోజులు ద్వారకలో గడిపిన సుదాముడు తన సఖుడితో గడిపిన ప్రతి క్షణాన్ని హృదయంలో నిలుపుకున్నాడు. కాని తన మనసులో ఒక ఆందోళన మాత్రం ఉండేది. నేను ఇంత దరిద్రుడిని, భార్య ఆకలితో ఉంది, పిల్లలు తినలేక వేదన పడుతున్నారు. కాని నా సఖుడికి నేను కేవలం కొద్దిపాటి అటుకులు మాత్రమే కానుకగా ఇచ్చాను. ఆయన నాకు ఏమీ ఇవ్వలేదే. ఇప్పుడు ఇంటికి వెళ్లి భార్యకి ఏమి చెప్పగలను? కృష్ణుడు మాత్రం ఏమీ చెప్పలేదు. కేవలం ప్రేమతో, అనురాగంతో స్నేహితుడిని వీడించాడు. సుదాముడు ద్వారక నుండి బయలుదేరాడు. తన చొక్కా గుడ్డను గట్టిగా చుట్టుకొని బరువైన హృదయంతో నడవసాగాడు. అతనికి అనిపించింది, సఖుడి వద్ద నుండి నేను ఏమీ పొందలేకపోయాను. కాని ఆయన ఇచ్చిన స్నేహం మాత్రమే నా ధనం. నడుస్తూ నడుస్తూ తన ఊరు దగ్గరకు వచ్చేసరికి అతని కళ్లకు ఆశ్చర్యకరమైన దృశ్యం కనబడింది. అతను తన పాడుబడిన చిన్న గుడిసెను వెతుకుతుండగా అక్కడ ఒక అద్భుతమైన రత్నాల ప్రాసాదం కనిపించింది. బంగారు స్తంభాలు, వజ్రాల గోడలు, సువాసనలతో నిండిన తోటలు, చుట్టూ సేవకులు. అది స్వర్గం లాంటిదిగా మెరిసింది.
సుదాముడు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఇది నా గ్రామమా? నేను తప్పుగా వచ్చానా? ఇది ఎవరి ప్రాసాదం అని తనలో అనుకున్నాడు. ఆ ప్రాసాదం లోపల నుండి ఒక దివ్యరూపిణి బయటకు వచ్చింది. ఆమె శరీరంపై పట్టు వస్త్రాలు, ఆభరణాలు, ముఖంలో ఆనందకాంతి. సుదాముడు మొదట ఆమెను గుర్తించలేకపోయాడు. ఆమె దగ్గరికి వచ్చి చెప్పింది, ప్రభూ, నేను మీ భార్య. మన కృష్ణసఖుడు కరుణతో మన దరిద్రాన్ని తొలగించి ఈ మహాసంపదను ప్రసాదించాడు. సుదాముడు కళ్లలో ఆనందభాష్పాలు వెల్లువెత్తాయి. సఖుడా, నువ్వు ఇచ్చింది ఎప్పుడూ బహిరంగంగా కాదు, ఎప్పుడూ రహస్యంగానే ఇస్తావు. కాని ఇచ్చినది ఎప్పటికీ మరపురాని దానం అని ఆలోచించాడు. సుదాముడు చేతులను ఆకాశం వైపు ఎత్తి కన్నీళ్లతో ప్రార్థించాడు. గోవిందా, మాధవా, నీవు నాకిచ్చినది ధనం కాదు, నా భార్యకు సుఖం, నా పిల్లలకు ఆహారం, నా జీవితానికి గౌరవం ఇచ్చావు. కాని అన్నిటికంటే గొప్పది నీ స్నేహం. ఈ లోకంలో స్నేహం కన్నా మించిన దైవానుగ్రహం లేదు. ఆ రోజు నుండి సుదాముడు తన భార్యతో కలిసి ఆ మహాసంపదలో నివసించాడు. కాని అతని హృదయం మాత్రం ఆడంబరంలో మునిగిపోలేదు. అతను ప్రతిక్షణం కృష్ణస్మరణలో, కృతజ్ఞతలో జీవించాడు. సుదాముడి జీవితం ఒక సత్యాన్ని వెల్లడించింది. దైవ స్నేహం, నిజమైన సఖ్యభావం, స్వార్థరహితమైన ప్రేమ, ఇవే నిజమైన సంపదలు. కృష్ణుని అనుగ్రహంతో సుదాముడి జీవితం ఒక్కసారిగా మారిపోయింది. రత్నమయమైన గృహం, ఆభరణాలతో అలంకరించబడిన భార్య, తృప్తిగా భుజించే పిల్లలు, చుట్టూ సేవకులు, గౌరవం, ప్రతిష్ఠ. కాని ఈ అన్నింటి మధ్య సుదాముడు గర్వం లేదా ఆడంబరం చూపలేదు. తన మనసులో ఒకటే మాట, ఈ అన్నీ నా సఖుడి కరుణ వల్లే, నేను ఏమాత్రం అర్హుడు కాని వాడిని. కృష్ణుడు ఇచ్చినది ఎల్లప్పుడూ నిస్వార్థమైన వరప్రసాదమే. సుదాముడు ప్రతి ఉదయం స్నానం చేసిన తరువాత కృష్ణుని స్మరిస్తూ జపమాల తిప్పేవాడు. ప్రాసాదం గోడలపై, హృదయంలోనూ కృష్ణుని రూపం ఎల్లప్పుడూ కదలాడేది. ఆయన భార్య, పిల్లలు కూడా కృష్ణభక్తితో మునిగిపోయారు. ప్రతి భోజనం ముందు, ఇది నాకిచ్చింది నా సఖుడు కృష్ణుడే అని గుర్తు చేసేవాడు. ప్రతి నిద్ర ముందు, ఈ శ్వాస నాకిచ్చినది కూడా నా సఖుడే అని కృతజ్ఞతతో కన్నులు మూసేవాడు. గ్రామస్తులు సుదాముని మార్పు చూసి ఆశ్చర్యపోయారు. ఇంత పెద్ద సంపదను పొందిన ఈయనలో ఏమాత్రం అహంకారం లేదు. తన వృత్తి, తన వినయం, తన ధర్మం అంతే. గ్రామమంతా కృష్ణభక్తితో మునిగిపోయింది. సుదాముని ఇంటి నుండి ప్రతిరోజూ దానధర్మాలు, అన్నదానం, వేద పఠనం, సత్సంగాలు జరిగేవి. కాలం క్రమంగా గడిచింది. సుదాముడు వృద్ధుడయ్యాడు. తన చివరి క్షణాలలో కూడా ఒకే పేరును జపించాడు, కృష్ణ, మాధవ, సఖీ. అతని హృదయం ఆఖరి శ్వాస వరకు కృష్ణస్మరణలో మునిగింది. భక్తుల వచనం ప్రకారం ఆఖరి క్షణంలో సుదాముడి ముందు కృష్ణుడు ప్రత్యక్షమై తన సఖుడిని ఆలింగనం చేసుకుని వైకుంఠానికి తీసుకెళ్లాడని చెబుతారు.
శ్రీకృష్ణ సుదామ స్నేహం మనకు చెబుతున్నది, సత్యస్నేహం అనేది స్థూల సంపదల మీద ఆధారపడదు. నిజమైన స్నేహం ఎప్పుడూ నిస్వార్థమైనది. దేవుని అనురాగం స్నేహరూపంలో వస్తే అది మన జీవితాన్ని మార్చేస్తుంది. కృతజ్ఞత, వినయం, ప్రేమ ఇవే జీవితం యొక్క గొప్ప సంపదలు. కృష్ణుడు అన్నట్లుగా, సఖీ, నీకు ఎప్పుడైనా అవసరం ఉంటే నన్ను గుర్తు చేసుకో. సుదాముడు తన జీవితమంతా అదే చేశాడు. ప్రతి శ్వాసలో కృష్ణుని స్మరించాడు. అందుకే వారి స్నేహం కేవలం భూలోకంలోనే కాదు, శాశ్వతంగా, ఆధ్యాత్మికంగా వైకుంఠంలోనూ కొనసాగింది. శ్రీకృష్ణ సుదామ స్నేహకథ మనకు ఒకే సందేశాన్ని అందిస్తుంది. ప్రేమ, విశ్వాసం, వినయం ఇవే నిజమైన ధనాలు. దైవస్నేహం లాంటి బంధం ఎప్పటికీ నశించదు.